అనుభవజ్ఞుడి అవసరం. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒక పట్టణంలో ఒక ఇద్దరు ముకుందయ్య, గోవిందయ్య అనే ఇద్దరు భాగస్వామ్యులుగా ఉండి ఒక చెప్పుల దుకాణాన్ని ప్రారంభిస్తారు. ఇంకా అలా ప్రారంభించాక ఆ దుకాణం అలా మంచిగానే నడుస్తూ ఉంటుంది. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ముకుందయ్య, గోవిందయ్య ఇద్దరు అక్కడ దుకాణంలో పనిచేయడానికి ఎవరినైనా తోడుగా పెట్టుకుందాము పనికి అని అనుకుంటారు. అప్పుడు ముకుందయ్య గోవిందయ్యతో ఇలా అంటాడు, నేను మన దుకాణంలో పనిచేయడానికి ఒక అతన్ని చూశాను. అతని పేరు కిష్టయ్య. అతను బాగానే చేస్తాడు, నాకు తెలిసిన వాడే. నెలకి 200 జీతం అని చెప్పాను. రేపటి నుంచి పనిలోకి వస్తాడంట, ఏమంటావు అని అంటాడు. ఇంకా గోవిందయ్య, అయ్యో నేను కూడా ఒకరిని చూశాను, అతని పేరు ప్రకాశం. అతను కూడా బాగానే చేస్తాడు. అతనికి మనలాంటి దుకాణంలో పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఇంకా అతను మంచిగానే చేస్తాడని నెలకి 300 జీతం ఇస్తాను అని చెప్పాను. అతను కూడా వస్తానని అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామని అంటాడు. అప్పుడు ముకుందయ్య, నాకేమనిపిస్తుందంటే మనం చేసే మన దుకాణంకి అంత అనుభవం అవసరం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసే పెద్ద పని కూడా ఏమి లేదు. చెప్పులు అందరికీ చూపించడం, ఇంకా చెప్పులని పొట్లం కట్టడం, ఇవన్నీ ఎవరైనా ఉత్తవాళ్ళు కూడా చెయ్యగలరు. ఇంకా నేను చెప్పిన కిష్టయ్య బాగానే ఉంటాడు. మనం చెప్పింది బాగా అర్థం చేసుకొని మనం చెప్పిన పని సరిగ్గా చేస్తుంటాడు, మంచిగా చేస్తాడు. ఇంకా వచ్చిన వాళ్ళకి బేరాలు ఆడడంలో కూడా అతనికి బాగానే తెలుసు. అందుకే నేను నువ్వు చూసిన అతనికి ఏదో ఒకటి చెప్పి పంపిస్తానులే, మనం ఇతన్నే పెట్టుకుందాం, జీతం కూడా ఒక 100 రూపాయలు తక్కువ అని ముకుందయ్య అంటాడు. అప్పుడు గోవిందయ్య, జీతం అని కాదు కానీ సరే అయితే మనము ఒక పని చేద్దాము, ఇద్దరిని ఒక నెల రోజుల పాటు పరీక్షిద్దాము. ఎవరు మంచిగా ఉంటారో, ఎవరు మంచిగా చేస్తారో అప్పుడు వాళ్ళని మనం ఇంకెప్పటికీ పనిలాగా పెట్టుకుందాం, ఏమంటావు అని గోవిందయ్య అంటాడు. అప్పుడు ముకుందయ్య, సరే అయితే నీ ఇష్టం, అలాగే చేద్దాము అని అంటాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనము ఎవరినైనా ఏదైనా ఎంచుకునే విషయంలో బాగా మంచిగా ఆలోచించి ఎంచుకోవాలి. కాబట్టి మనము మంచిగా పరీక్షించి దాన్ని బాగా మనం చాలా ముఖ్యమైనది అయినప్పుడు మనం దాన్ని బాగా పరీక్షించి బాగా ఆలోచించి ఎంచుకోవాలి. ఇంకా ఇద్దరు వ్యక్తుల భాగస్వామ్యుల మధ్య వ్యక్తులలో కూడా మంచిగా ఇద్దరు అనుకూలంగా ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కూడా. మంచిగా ఉండి ఎలాంటి గొడవలు లేకుండా వ్యాపారాన్ని మంచిగా ముందుకి సాగిస్తూ ఉండాలి కూడా. ఇప్పుడు చూసారు కదా ఎలా జరిగిందో, ముకుందయ్య గోవిందయ్య ఇద్దరు ఇద్దరు అనుకుంది చేశారు. అలా మీరు కూడా ఎప్పుడైనా ఏదైనా ఎంచుకునేటప్పుడు తెలివిగా బాగా మంచిగా ఆలోచించి ఎంచుకోండి. ఏదో తొందర తొందరగా ఏదో ఇది తక్కువ అది బాగా అని అలా ఆలోచించకుండా మంచిగా ఆలోచించి మంచిగా పరీక్షించి ఏ విషయంలో ఎంచుకుంటే మన జీవితం మంచిగా సాఫీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమన్నా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా షార్ట్స్కి కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అలా షార్ట్స్కి కూడా నోటిఫికేషన్స్ రావాలంటే మీరు బెల్ ఒత్తి వదిలేయడం కాకుండా తప్పకుండా ఆల్ ఒత్తండి. అలా ఆల్ ఒత్తితే మీకు షార్ట్స్, వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.